క్రీస్తు జయంతి వేడుకలను సెమీ క్రిస్మస్ రూపంలో నిర్వహించుకోవడం అభినందనీయమని మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి తెలిపారు. క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రిస్టియన్ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. తొగట వీరక్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ముషంపల్లి రోడ్లోని ఆ సంఘ భవనంలో క్రీస్తు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, vice chairman Abagoni Ramesh గౌడ్తో పాటు నల్గొండ పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి విచ్చేసి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సకల పాపాలను తొలగించడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో 6వ ward councillor Maragoni Bhavani Ganesh Goud, councillor Matangi Satyanarayana Baba, Togata Veerakshatriya సంఘం గౌరవాధ్యక్షుడు పసల శౌరయ్య, స్వామిశెట్టి లూర్దురాజు, చర్చి కౌన్సిలర్స్ పసల బాలశౌరి, చిన్నబత్తి ప్రకాష్, మాదాస్ ప్రేమకుమార్, ఇతర సభ్యులు మాదాసు చిన్నయ్య, బాలస్వామి, రాజు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
పరమండలము నుండి పరమదూతలొచ్చిరయ్య బాలుడు, చిన్ని బాలుడా, బాలుడా, ముద్దు బాలుడా.
మాకు ఆధ్యాత్మిక బలమును ఓ దేవా, మా దోషం నుండి విముక్తి చెందిన మమ్ము ఈ రానున్న ఉత్సవములకు తయారు చేయనట్లుగా మీ కృపను అర్థించున్నాము. మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాము.
వాళ్ళ పిల్లలు మంచి ఆరోగ్యంతో జీవిస్తూ మంచి చదువు చదువుకునేలాగా వారికి మీ కృపను ప్రసాదించమని మా నాయకుడి క్రీస్తు వారిని వేడుకొనుచున్నాము. సర్వశక్తుల సర్వేశ్వర పితా పుత్ర పవిత్రాత్మ.
We wish you a happy Christmas. We wish you a happy Christmas. We wish you a happy Christmas and a happy Christmas.
క్రైస్తవ సోదరులకు ఇక్కడ వచ్చిన పిల్లలందరికీ అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు. క్రిస్టియానిటీ అంటేనే శాంతి స్వభావం, సేవ ధర్మంగా పట్టుకొని మీరు ఏదైతే సేవ చేస్తున్నారో మీరు ఎల్లప్పుడూ మా మంత్రి గారు ఆధ్వర్యంలో మీకు ఎప్పుడు కూడా నా శౌర్య గారు చెప్పారు. ఏదైతే మర్యాద కూడా చర్చ్ ఉందో ఆ రోజు మేము 2005లో పైకి రోడ్డు కావాలన్నా ఎమ్మటే మంత్రి గారు ఆ రోజు మాతో చెప్పి ఇమీడియట్గా రోడ్డు మరియు బోరు, డ్రైనేజ్ అన్ని ఫెసిలిటీలు ఇంకా ఏమన్నా కూడా మేము పూర్తి చేస్తాము. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం. అలాగే ఏదైతే మీకు ఉన్నాయి అందరూ కలిసి ఇక్కడ ఏర్పరచుకున్న మీ దగ్గర మొన్ననే మీ అందరూ మోహన్ రెడ్డి గారు, గణేష్ గారు, వైస్ చైర్మన్ గారు ఇక్కడ under ground and CC road కూడా అండర్ గ్రౌండ్ శంకుస్థాపన చేశాం. మీ రోడ్డు ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా బాధపడుతున్నారో మీ ముషంపల్లి రోడ్డు ఫస్ట్ మంత్రి గారు 100 కోట్లతో శంకుస్థాపన చేశారు. ఇదే రోడ్డు కాకుండా సాయంగా చేసుకొస్తున్నారు. మనమే చెప్పాము, లిటిల్ ఫ్లవర్ స్కూల్ దగ్గర స్టార్ట్ చేయండి, అక్కడ ఆపండి, ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయమని చెప్పాము. అలాగే మీ దగ్గర ఏది సమస్యలు ఉన్నాయో మీ ఏరియాలో ఇక్కడ ఉన్న కమ్యూనిటీ అన్నీ కూడా పూర్తి చేస్తాము. మాకు 1 ఇయర్ టైం అయింది, 1 ఇయర్ అయింది. ఆల్రెడీ నల్గొండ పట్టణంలో 17 వాళ్ళ అండర్ గ్రౌండ్ నడుస్తుంది. అలాగే క్రిస్టియానిటీలో కొన్ని గొప్పతనం మనం మేము సూర్యన తీసుకొని పోయినాం లెక్చరర్ స్కూల్లో. గతంలో సిస్టర్ ఇచ్చారు మాకు, మేడం ఇక్కడ వరద పోతుంది, ఈ వరద అంతా మీరు ఎట్లా డైవర్ట్ చేయాలంటే ఆ రోజు మాకు ఒక 10 ఫీట్లు ఇచ్చారు. మొన్న మళ్ళీ శివరాన్ని తీసుకొని మేడం అది సరిపోవట్లే అంటే ఇంకో 8 ఫీట్లు ఇస్తాం కాలేజీలంగా, కాంపౌండ్ వాళ్ళు మాత్రం మీరు పెట్టియండి అన్నారు. ఎవరు కూడా అట్లా అంత ముందు రారు, ఎందుకంటే మీరు చేసే సేవ ప్రజలకే కాబట్టి ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాం, మీకు ఎప్పుడు కూడా మీకు తోడుంటాం.
మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు జన్మదినాన్ని మనం క్రిస్మస్గా జరుపుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ 25న జరుపుకోవడం ఆనవాయితీ. దాన్ని ముందుగా సెలబ్రేట్ చేసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే యేసుక్రీస్తు తెలిపిన మార్గం ఏదైతే ఉందో శాంతి, సేవ అనే కార్యక్రమాలను తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి సేవా మార్గాన్ని తీసుకొని ముందుకు పోయినటువంటి మదర్ తెరిసా గారిని కూడా మీరు ఆదర్శంగా తీసుకోవాలి. అట్లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు చేసినటువంటి సేవా మార్గాన్ని మీరందరూ ఆచరించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు.
మీ అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్న సోదరి సోదరిమణులందరికీ కూడా అడ్వాన్స్ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుసుకుంటూ, మీరందరూ ఏదైతే కోరుకున్నారో, ఏదైతే అనుకున్నారో గతంలో మనందరూ తెలుసు, ప్రియతమ సోనియా గాంధీ గారు మీ అందరికీ ఆదర్శంగా ఉంటారు. వారి ఆధ్వర్యంలో మనందరం గతంలో కూడా మీరు మాకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సపోర్ట్ చేసారు. ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకొని మొన్నే రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నల్గొండ రూపురేఖలు ఈ 2 సంవత్సరాలు మారిపోతున్నాయి. చిన్న చిన్న పనులు చాలా ఉన్నాయి, పెండింగ్ ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ కానీ, కోమటిరెడ్డి వెంకట సార్ కూడా బాగా ఇక్కడికి అందుబాటులో లేకున్నా కానీ కార్యక్రమాలు పెద్ద తీసుకుంటూ మీ అందరూ సహకరించాలని ఈ సందర్భంగా మీ యేసు ప్రభువుని కోరుకుంటూ, మీ అందరికీ మంచి భవిష్యత్తు అందించాలని కోరుకుంటూ, అందరికీ మీకు మాకు అందరూ దేవుడు అందరికీ సమానం కాబట్టి అందరికీ అందించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం పాల్గొన్న నాకు అవకాశం కల్పించిన శివరణ గారికి ముఖ్యంగా కృతజ్ఞతలు తెలుసుకున్నాను. Thank you.
గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడికి సెమీ క్రిస్మస్ చేస్తున్న సందర్భంగా మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నందుకు ఈ కమిటీ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము. అలాగే ఇక్కడికి చేసిన మహిళలకు మరియు చిన్నారులందరికీ ప్రతి ఒక్కరికి అడ్వాన్స్గా మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇలాగే ఈ సంవత్సరం అంతా కూడా అంతా మంచి జరగాలని ఆ యేసుక్రీస్తుని వేడుకుంటూ ధన్యవాదాలు.
ఈ యొక్క తొగట వీర క్షత్రియ సంఘ సభ్యులు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని సెమీ క్రిస్మస్ కొనియాడుతున్నారు. ప్రభు ఈ లోకానికి వచ్చింది శాంతి సందేశాన్ని ఇచ్చి శాంతి కలిగి ఉండాలని, దైవ ప్రేమను అలవర్చుకొని జీవించాలని, ఒకరి పట్ల ఒకరు స్నేహభావాన్ని కలిగి ఎల్లప్పుడూ ప్రేమైక జీవితాన్ని జీవించాలని, ప్రతి కుటుంబం కూడా ఆ ప్రభు యొక్క శాంతిని పొందాలని, ప్రేమను అలవర్చుకొని జీవించాలని ఈ యొక్క పండుగ కొనియాడుతున్నారు. Thank you.
ఈ తొగట క్రైస్తవులందరూ ఈరోజు గుమికూడి ఇక్కడ సమావేశమై ఈ యొక్క పూజా బలిని సమర్పించుకోవడం జరిగింది. అయితే క్రిస్మస్ పండుగ మామూలుగా 25వ తారీఖు చేస్తూ ఉంటారు. కానీ సెమీ క్రిస్మస్ అని ఒక దగ్గర చేరి ఈ గ్రామ సభ్యులు, ఈ పట్టణ సభ్యులు, క్రైస్తవ సభ్యులు చేరి సమిష్టిగా ఈ యొక్క దివ్య బలి పూజను సమర్పించుకొని క్రిస్మస్ వేడుకలకు తయారు కావటమే ఈ యొక్క ముఖ్యమైన సెమీ క్రిస్మస్ పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈ సందర్భంగా యేసు ప్రభు ఇచ్చిన సందేశం ఏంటంటే, మానవాళి శాంతి సమాధానాలతో నెలకొనాలి, ప్రేమతో జీవించాలని సందేశాన్ని తీసుకొచ్చారు. క్రైస్తవులంగా మేము ఈ తొగట సంఘ సభ్యులందరూ క్రైస్తవులంగా ఆ క్రీస్తు చెప్పిన మాటలను పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి తొగట వీర క్షత్రియ వారి యొక్క సెమీ క్రిస్మస్ వేడుకుంటున్న సందర్భంగా ప్రత్యేకంగా ఆ దేవాతి దేవునికి మేము వేలాది కృతజ్ఞతలు సూత్రములు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరం కూడా శాంతి సమాధానాలతోటి కలిసిమెలిసి ఉండాలని క్రీస్తు ప్రభు యొక్క ఆశయాన్ని ప్రేమ, కరుణ, దయ ఈ యొక్కటి మనము చాటి చెప్పాలని యావత్తు ప్రపంచంలో కూడా క్రైస్తవ బిడ్డలు అని అంటే దేవుని యొక్క యేసుక్రీస్తు యొక్క బిడ్డలుగా ఉంటూ వారి యొక్క ఆశయాలను నెరవేర్చే విధంగా నీ వలె నీ పొరుగువారిని ప్రేమించు, శాంతిని కరుణను కూడా చూపించే విధంగా ఆయన బిడ్డలమైన మనమందరము యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క సెమీ క్రిస్మస్ వేడుకల్లో ఈనాడు ఈ యొక్క పూజా కార్యక్రమానికి విచ్చేటటువంటి రెవరెండ్ ఫాదర్ మరియాన గారికి, మన ఫాదర్ రెవరెండ్ ఫాదర్ జులేన్ గారికి ప్రత్యేకంగా మా అందరి తరపున వారికి మా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, వందనాలు.